హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్, పెన్షన్ పెంపుపై కీలక ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ అనేది ఉద్యోగుల పెన్షన్ పథకమును నిర్వహించే అత్యున్నత సంస్థ మరియు సభ్యులకు వారి సర్వీసు ముగింపులో ఇతర ప్రయోజనాలతో పాటు అనేక నెలవారీ పెన్షన్లను అందిస్తుంది. అందువల్ల తాజా నిర్ణయం ప్రకారం పెన్షన్ మొత్తాలు ఇప్పుడు పైకి సవరించబడతాయి. కనీస నెలవారీ పెన్షన్ను ప్రస్తుతం వెయ్యి రూపాయల నుండి ఏడు వేల ఐదు వందలకు పెంచే అవకాశం ఉంది. ఇది ప్రభుత్వం సమీక్షకు లోబడి ఉంటుంది. అందువలన పెన్షనర్లు మరింత ఉదారంగా చెల్లింపులు పొందుతారు. ప్రస్తుత మరియు కొత్త పెన్షనర్లకు ప్రయోజనాలు. EPFO పథకం కింద ప్రస్తుత పెన్షనర్లు మరియు భవిష్యత్తులో పదవి విరమణ చేసిన వారికి పెన్షన్ మొత్తాన్ని పెంచడానికి మార్పులు చేయబడతాయి. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి EPFO కింద పెన్షన్ పెరుగుదల ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద పెన్షనర్లు మరియు ఉద్యోగులకు ఉపశమనం కలిగించేది. ఈ రేటు కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలకి చేరుకునే అవకాశం ఉన్నందున పదవి విరమణ చేసేవారు మెరుగైన ఆర్థిక భద్రతను ఆశించవచ్చు. సవరించిన పెన్షన్ మొత్తాలు మరియు అదనపు అర్హత కోసం ఉద్యోగులు EPFO నోటిఫికేషన్లు క్రమం తప్పకుండా తనిఖీ చేయాలి. Thank you for watching this video.